Hi అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి టేస్ట్ అండ్ వెరీ హెల్తీ chikkudu ginjala masala గ్రేవీ కర్రీని చూపించబోతున్నాను. ఇది వేడి వేడి రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి, పుల్కాలోకి చాలా సూపర్గా ఉంటుంది. నేను జస్ట్ టెన్ మినిట్స్లో ప్రెషర్ కుక్కర్లో మీకు చూపించబోతున్నాను. ఇక్కడ నేనైతే టూ ఫిఫ్టీ గ్రామ్ chikkudu గింజలను అయితే తీసుకున్నాను. ఇవి మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతాయి, ఎక్కడైనా దొరుకుతాయి. ఇవి ఫ్రెష్గా కడిగేసి వాటర్ లేకుండా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీలైనంత వరకు ఆనియన్స్, టమాటా సన్నగా కట్ చేసుకోవాలి. రెండు ఆనియన్స్ తీసుకున్నాను. ఒక నాలుగు వరకు టమాటాలు తీసుకుని విధంగా కట్ చేసుకున్నాను. ఒక మూడు పచ్చిమిర్చి, ఎందుకంటే ఇలా మనం చిల్లీ పౌడర్ వేస్తాం కదా. నేనైతే ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్రెషర్ కుక్కర్ తీసుకున్నాను. ప్రెషర్ కుక్కర్లో ఈ కర్రీ త్వరగా అయిపోతుంది, మళ్ళీ పర్ఫెక్ట్గా chikkudu గింజలు అనేటివి బాయిల్ అవుతాయి కాబట్టి నేను ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను. ఇష్టం లేకపోతే కూడా బౌల్లో చేసేసుకోవచ్చు. ఇలా కుక్కర్లో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ ముక్కలు కూడా వేసేసుకొని మంచిగా దగ్గర పడేంత వరకు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ పసుపు వేసి మరొకసారి కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఇది అందులో బాగా మిక్స్ అయ్యేంత వరకు కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ దగ్గర పడిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు కూడా వేసేసుకొని మరొక ఫైవ్ మినిట్స్ వరకు మనం కలుపుకోవాలి. టమాటా ముక్కలు మంచిగా మగ్గేంత వరకు ఆయిల్లో కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు టమాటా ముక్కలు మంచిగా ఆయిల్లో మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఇందులో chikkudu గింజలు కూడా వేసేసుకోవాలి. మనం chikkudu గింజల్ని అసలు మనం ఉడకబెట్టలేం కదా, ప్రెషర్ కుక్కర్లో డైరెక్ట్గా వేసి చేస్తున్నాం కాబట్టి కొంచెం ఆయిల్లో మనం ఒక ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా కలుపుకోవాలి, మగ్గనివ్వాలి. అలా అయితేనే కర్రీ అనేది టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు చూడు, వాటర్ అనేది పైకి తేలాయి కదా, అసలు నేను ఇందులో వాటర్ అసలే పోయలేదు. ఇప్పుడు రుచికి సరిపడా సాల్టు, మన కారానికి తగ్గట్టు స్పైసీగా చిల్లీ పౌడరు, ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ జీరా పౌడర్. ఇప్పుడు బౌల్లో చూపించాను చూడు, అది బిర్యానీ మసాలా. ఇది హోమ్ మేడ్, ఇంట్లోనే చేసుకున్నది. ఇలాచీ, దాల్చిన చెక్క, లవంగాలు, షాజీరా ఇవన్నీ వేయించి పొడి చేసుకున్న మసాలా అదొక స్పూన్ వేసేసి ఇప్పుడు ఒక్కొక్కసారి బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకొని మనం సాల్టు, కారం చెక్ చేసుకోవాలి. చూడండి, నేను వాటర్ అసలే పోయలేను, గింజలు అనేటివి అందులో మంచిగా పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనం లూజ్గా కాకుండా మరి టైట్గా కాకుండా మనం చూసుకొని ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసేసుకొని ఒకసారి బాగా మిక్స్ అయ్యేంత వరకు మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం పైనుండి కొత్తిమీర వేసేసుకోవాలి. ఇలా పొంగు ఒక పొంగు వచ్చేంత వరకు మనం కుక్కర్లో ఉడికించిన తర్వాతనే ఇప్పుడు మరొకసారి కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి సిమ్లోనే ఉంచి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. అంతే. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.